Hi friends, welcome to Delta News. కొల్లిపరలోని శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామివారి ఆలయం ఎదురుగా ఉన్న గరుడ స్తంభం శుక్రవారం రాత్రి ధ్వంసమైంది. ఈ గరుడ స్తంభం విశిష్టత ఏమిటి? దీని ధ్వంసం కారణంగా అరిష్టమా? స్వామివారి ఆలయానికి సంబంధించి ఇప్పటి వరకు జరిగిన ఆ మూడు సంకేతాలు ఏమిటి అనే అంశాలను ఆలయ ప్రధాన అర్చకులు పరాశరం జగన్నాథాచార్యులను అడిగి తెలుసుకుందాం.
పద్మారిశంకముశలోజ్జ్వల బాహుదండం పీతాంబరం భూషణభూషితాంగం శ్రీభూసమేతమరవిందదళాయతాక్షం ధ్యాయేతు జనార్దన హరిం సురబృందవంద్యం కపిలాక్షం గరుత్మంతం సువర్ణసదృశప్రభం దీర్ఘబాహుం బృహస్కందం వందే నాగాంగభూషణం. హరే శ్రీనివాస. మన కొల్లిపర గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి వారి యొక్క దేవాలయం ఎదురుగా ఉన్నటువంటి గరుడ స్తంభం, అది పూర్వం గ్రామ శాసనంగా కూడా దానిపై నందినాగర లిపిలో లిఖించబడి ఉన్నటువంటి శాసనం. అది శాసన స్తంభాన్ని మనం అక్కడ స్తూపాన్ని నిలబెట్టేటప్పుడు ఏదో ఇవాళ మనకు చిన్న కళ్యాణానికి వివాహం చేసుకునేటప్పుడు పందిరి గుంజ బాతేటప్పుడే మనం అంత పసుపు కుంకుమ వేసి ఏ విధంగా అయితే సశాస్త్రీయంగా చేసుకుంటామో ఈ శాసన స్తంభాన్ని కూడా, ఈ గరుడ స్తంభాన్ని కూడా స్వామివారి ఎదురుగా పూర్వం సదాశివరాయల కాలం నాడు ఈ స్తంభాన్ని, శాసన స్తంభాన్ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఈ శాసన స్తంభాన్ని మామూలుగా నిర్మాణం చేసినట్టు చేసే విధంగా అయితే ఉండవు. పరిపూర్ణంగా సశాస్త్రీయంగా విశేషంగా ఈ స్తంభాలన్నింటినీ కూడా నిక్షిప్తం చేయడం జరుగుతుంది. అటువంటి స్తంభాన్ని ఎన్ని కొన్ని వేల సంవత్సరాల క్రితం నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్తంభం పైన ఉన్నటువంటి ఆ యొక్క గరుడ స్తంభం పైన ఉన్నటువంటి మందిరాన్ని రాత్రి సుమారుగా పదిన్నర పదకొండు గంటల పదకొండు గంటల సమయంలో ఒక లారీ ఆ ఎదురుగా ఉన్నటువంటి వీధిలోనికి పోతూ వైర్లు, టెలిఫోన్ వైర్లు పట్టి ఆ స్తంభం అంతా కూడా విచ్ఛిన్నం అవడం జరిగింది. అదంతా కూడా విరిగిపోవడం జరిగింది. చాలా దూరం అతి వేగంగా రావడం మూలాన ఇవన్నీ కూడా వెళ్ళి చాలా దూరాన ఎదురుగా ఉన్నటువంటి హోటళ్ళ ప్రాంతంలో కూడా ఇవన్నీ కూడా పడ్డాయి. ఆ రోడ్డు మీద చాలా దూరాన ఒక వంద అడుగుల దూరం పై భాగంలోనే ఇవన్నీ కూడా వెళ్ళి పడ్డాయి. ఇంతటి విశేషమైనటువంటి గ్రామానికి ఆయుష్ను ప్రసాదించేటువంటి యొక్క గరుడ స్తంభాన్ని, దాని ఎదురుగా ఉన్నటువంటి మనకు శీతలాంబ యంత్రం, అదేవిధంగా బొడ్డురాయి అంటూ ఉంటాం, గ్రామానికి ఆయుష్ ప్రసాదించేటువంటివి ఇవన్నీ కూడా. మరి అటువంటి స్తంభానికి మనం ఈరోజు ఈరోజు రాత్రి జరిగినటువంటి ఈ సంఘటన దురదృష్టకరంగానే భావించాలి.
అది అతను తెలుసో తెలియకో ఆ విధంగా వెళ్ళటం మూలాన మనకు గ్రామానికి ఆయుష్ను ప్రసాదించేటువంటి యొక్క గరుడ స్తంభం పైన స్వామివారికి పైన ఉన్నటువంటి మండపం అంతా కూడా విచ్ఛిన్నమైపోయింది. అదంతా కూడా మరలా గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ కూడా సద్భావనతో సహృదయంతో గ్రామాన్ని కాపాడుకుండే విధంగా, ఏదో అక్కడేదో జరిగింది కదా మనకెందుకు లేనటువంటి భావన కాకుండా అది మన గ్రామానికి ఆయుష్. భగవంతుడు ఎప్పుడు కూడా, ప్రకృతి ఎప్పుడు కూడా సంకేతాలను తెలియజేస్తూ ఉంటుంది. ఆ గరుడ స్తంభానికి ఎదురుగా ఉన్నటువంటి స్వామి ఆలయం జనార్దన స్వామి వారి ఆలయం, ఆ ఆలయం కూడా విచ్ఛిన్నమైపోతుంది, అంటే నిలువుగా పగిలిపోతుంది గర్భాలయం అంతా కూడా. ఇప్పటికీ మూడోసారి ఈ విష్ణుమూర్తి యొక్క ఆలయం ఈ విధంగా ధ్వంసమైపోతుందని చెప్పేసి తన ద్వారానే సంకేతాలను తెలియజేస్తూ వచ్చినటువంటి సందర్భాలు మూడు. మొదటిసారి గర్భాలయంలో అమ్మవారి పైన ఆ పెచ్చులన్నీ కూడా ఊడి అమ్మవారి పైన పడ్డాయి. రెండోసారి సంక్రాంతి పర్వదినాన స్వామివారి యొక్క విగ్రహం, ఉత్సవ విగ్రహం గ్రామంలో ఊరేగుతూ ఉండగా మా గిలకల వరకు కూడా స్వామివారి విగ్రహం భిన్నమైంది. మూడోసారి ఇవాళ బహిర్గతంగా బయట స్వామివారికి సంకేతంగా ఉన్నటువంటి గరుడ స్తంభానికి పైన ఉన్నటువంటి స్వామివారి పైన ఉన్నటువంటి మందిరం అంతా కూడా విచ్ఛిన్నమైపోయింది. ప్రకృతి ఈ విధంగా సంకేతాలను తెలియజేస్తూ ఉంది. అయ్యా, ఈ విధంగా జరుగుతోందిరా నాయన, మీ గ్రామానికి స్వామివారి ఆలయం గనక అది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, ఆ ఆలయాన్ని పరిరక్షించుకోండి, లోపల ఉన్నటువంటి స్వామిని పరిరక్షించుకోండి, లేకపోతే అపవాదు మీరు మొయ్యాల్సి వస్తుంది అని చెప్పేసి ప్రకృతి ఇప్పటికి మూడు సార్లుగా మనకు సంకేతాలను తెలియజేసింది. ప్రకృతి ఇచ్చేటువంటి సంకేతాలను మనం తీసుకొని సద్భావనతో సహృదయంతో ఆలయ నిర్మాణం కూడా చేపట్టవలసిందిగా కోరుతున్నాం. అట్లానే స్వామివారికి ఇప్పుడు గరుత్మంతుడిపై ఉన్నటువంటి ఆ భిన్నమైనటువంటి మందిరాన్ని కూడా ఈరోజు సంప్రోక్షణ పుణ్యావచన చేసుకుని సంప్రోక్షణ చేసుకుంటాం. అది తయారు చేసి మరలా అక్కడ పెట్టిన తర్వాత అటు గరుత్మంతుడికి, ఇటు కింద ఉన్నటువంటి బొడ్డురాయికి, శీతలాంబ యంత్రానికి, మనకున్నటువంటి లింగమూర్తి మీద కూడా రాయి పడింది కనుక ఆ లింగమూర్తికి కూడా మనం మహాసంప్రోక్షణ కార్యక్రమం కూడా చేసుకోవడం జరుగుతుంది. గ్రామ పెద్దలందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడి ఈ కార్యక్రమం అంతా కూడా చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా సద్భావనతో చక్కగా అందరూ కూడా ఈ యొక్క ముందు ముందు జరిగేటువంటి కార్యక్రమాలకు సహకరించవలసిందే కోరుతున్నాం. అదేవిధంగా ఈ జరిగినటువంటి అపరాధాన్ని మరలా ఆ పైన స్వామివారి పైన ఉండేటువంటి ఆచ్ఛేదనను, మండపాన్ని కూడా నిర్మాణం చేసుకోవాల్సిందిగా, చేయించవలసిందిగా కూడా గ్రామ పెద్దలందరినీ కూడా సద్భావనతో అడగడం జరుగుతుంది.